కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి షర్మిల గారు తాను పదే పదే చెప్పే మాట ఏంటి? చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి చివరి కోరిక మేరకు నేను ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నా, నేను ఇక్కడ ఎంపీగా పోటీ చేయాలన్నది చిన్నాన్న చివరి కోరిక, చిన్నాన్న నన్ను అడిగారు, నన్ను కన్విన్స్ చేశారు అని చెప్పి పదే పదే కామెంట్ చేస్తూ ఉన్నారు. దానికోసమే ఇంకా ఆ హత్య జరిగినట్లుగా ఆమె ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక ఆమె కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు కాబట్టి ఇది రోజు రోజుకు పతాక స్థాయికి ఖచ్చితంగా తీసుకొని వెళ్తారు. ఈ క్రమంలో సరే ఆమె కడప ప్రజలను దీని బేస్ మీద ఓటు అడగాలి, ఆమెను కడప ఎంపీగా చూడాలి అని వివేకానంద రెడ్డి గారు పరితపించిపోయారు అంటే, మామూలుగా మనం కనుక కాసింత లోతుల్లోకి వెళ్ళి ఒక విషయం కనుక అబ్జర్వ్ చేసినా, అనలైజ్ చేసినా, చరిత్ర వెనక్కి వెళ్ళి 15 ఏళ్ళు చూసినా కూడా వివేకానంద రెడ్డి గారు పొలిటికల్గా నథింగ్ ఇన్ కడప. ఏముంది, రాజశేఖర్ రెడ్డి గారి ఏమంటారు ఆ షాడో నీడన వీళ్ళందరూ రాజకీయాన్ని కానీ చేశారు. అండ్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అయినా వివేకానంద రెడ్డి గారు విజయమ్మ గారి మీద ఇండిపెండెంట్గా పోటీ చేసిన, సారీ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి 16 నెలలు జైల్లో పెడితే అప్పుడు వివేకానంద రెడ్డి గారు అక్కడ మంత్రి పదవిని ఏదో ఉంది కదా అని చెప్పి దాన్ని లీడ్ చేసుకుంటూ వచ్చిన, చివరికి అక్కడ ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయిన, ఎక్కడే కూడా రాజకీయంగా ఆయన బలమైన వ్యక్తి కాదు. ఇంకా ఆయన ఆకాంక్షించడం ఏంటో, షర్మిల గారు ఆకాంక్ష మీద పోటీ చేయడం ఏంటో మనకైతే అర్థం కాదు. అండ్ ఆమె కడప ప్రజలకు ఇదే విషయం చెబుతూ ఉంది కాబట్టి అట్ the same time కడప ప్రజలకు ఆమె ఒక ప్రశ్నకు సమాధానం కూడా చెప్పాల్సి ఉంటుంది. ఏమని? వివేకానంద రెడ్డి గారు మిమ్మల్ని కడప ఎంపీగా పోటీ చేయాలి అని చెప్పి ఆయన బలమైన కోరిక నాకు చెప్పారు అన్నప్పుడు, మరి మిమ్మల్ని కన్విన్స్ చేసినప్పుడు అక్కడ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నారా? ఉంటే వాళ్ళను తీసుకొని వచ్చి ఒక మాట చెప్పిస్తారా ఆయన మీకు చెప్పారు అని? అంటే ఇవన్నీ పక్కన పెడితే మీరు ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారా, కడప ఎంపీగా నేను పోటీ చేస్తాను అని? మీరేమైనా చెప్పారా? వివేకానంద రెడ్డి గారు ఆకాంక్షించారు అని ఆ విషయం ఏమైనా జగన్ గారికి తెలుసా? తెలిస్తే జగన్ గారు ఏమన్నారు? మీరు కానీ వివేకానంద రెడ్డి గారు కానీ జగన్ గారికి చెప్పినప్పుడు అక్కడ ఎవరైనా సాక్ష్యంగా ఉన్నారా? వాళ్ళు ఏమైనా ఇప్పుడు వచ్చి మాట్లాడతారా? పోనీ వైఎస్ ఫ్యామిలీ అంత పెద్దగా ఉంది కదా, మరి షర్మిల గారు చెప్పింది నిజమని చెప్పి ఒక్కరితో ఏమన్నా కనుక తీసుకొని వచ్చి ఒక మాట చెప్పిస్తారా ఏంటి? పోనీ ఇదంతా నిజమైతే 4.5 సంవత్సరాల పాటు ఎందుకు సైలెంట్గా ఉన్నారు?
4.5 సంవత్సరాల పాటు సైలెంట్గా ఉండడం కాకుండా మధ్యలో వెళ్ళి కడప ఎంపీగా మీరు పోటీ చేయాలన్నది ఆ ఆకాంక్ష నిజమైతే మధ్యలో వెళ్ళి తెలంగాణలో ఎందుకు పోటీ చేశారు? తెలంగాణలో పోటీ చేయడం మీద సెన్స్ పార్టీ ఎందుకు పెట్టారు? పోటీ చేయలేని పార్టీ ఎందుకు పెట్టారు? కాంగ్రెస్ ఎందుకు తిట్టారు? మళ్ళీ ఏపీకి వచ్చి మళ్ళీ కాంగ్రెస్ తరఫున ఎందుకు పోటీ చేస్తున్నారు? 4.5 ఏళ్ళు మీకు ఇవన్నీ గుర్తుకు రాలేదా? ఈ ప్రశ్నలకు కనుక సమాధానాలు చెబితే ఈమె ఫ్రస్ట్రేషన్ కొంతవరకైనా ఏమైనా కడప ప్రజలకు అర్థమవుతుందేమో చూడాలి. కడప ప్రజలకి మేము సమాధానం చెప్పాలి. ప్రతి పదే పదే ఏదో గాలి మాటలు కాదు కదా. ఒక్క ప్రశ్నకైనా ఒక్క కుటుంబ సభ్యులైనా పిలిపించి అవును షర్మిల చెప్పేది నిజమని చెప్పి చెప్పించాలి. అవేమీ లేకపోతే కడప ప్రజలైతే అమాయకులు కాదు. డెఫినెట్లీ షర్మిల గారు ఇటువంటివి కంటిన్యూ చేసుకుంటూ పోతే ఇది తప్ప ఇంక ఎన్నికల ఎజెండా వేరే ఏమీ లేదు అని చెప్పి అనుకుంటే రాబోయే ఎన్నికల్లో ఘోరమైన అవమానాన్ని మూటగట్టుకోవడం గ్యారంటీ అని చెప్పి కడప ప్రజలైతే చర్చించుకుంటూ ఉన్నారు.